హలో హాయ్ అండి. ఇప్పుడు టమాటాల రేటు తక్కువగానే ఉంది కాబట్టి మనము టమాటాలను ఎక్కువగానే తెచ్చుకొని వీలైనంత వరకు రకరకాల వెరైటీలను చేసుకుందామండి. ఇలా టమాటాలతోని కూడా నేను బోలెడన్ని వెరైటీలను చూపిస్తానండి. చక్కగా ఇలా తక్కువ ధరలో దొరికినప్పుడు సమ్మర్లో స్టోర్ చేసుకునే విధంగా మీకు కొన్ని వెరైటీలను కూడా చూపిస్తానండి. పిల్లలకు పెద్దలకు నచ్చే విధంగా కొన్ని రెసిపీస్ చూపిస్తాను. ఇప్పుడైతే మీకు టమాటాలతో పేపర్ లాంటి వడియాలను చేసి చూపిస్తానండి. ముందు టమాటాలను నీళ్ళతో శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకోవాలండి. మీ దగ్గర టమాటాలు పెద్దగా ఉంటే 3 తీసుకోండి, చిన్నగా ఉంటే ఒక 5-6 తీసుకోండి. దాదాపు పావు కేజీ ఉంటాయండి టమాటాలు. దీనికి ఒక కప్పు సాబుదానాన్ని తీసుకోవాలండి. నేనైతే పెద్ద సాబుదానా తీసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే తీసుకోవచ్చు, చిన్నదైనా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సాబుదానాను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా పెట్టేసేయండి. సాబుదానాని మెత్తటి పౌడర్లా కాకుండా సన్నని రవ్వలాగా వచ్చే విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత సన్నగా రావాలి, కానీ మెత్తటి పౌడర్లా రాకూడదండి. చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను, ఈ విధంగా రావాలండి. అప్పుడే మనము పాపడాలని ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న సాబుదానా పౌడర్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. మన ఛానల్లో ఇంకా వడియాల వెరైటీస్ చాలా ఉన్నాయండి, చూడండి మీరు ఒకసారి. టమాటాలను శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ టమాటా ముక్కలను కొన్ని కొన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. మన ఛానల్లో ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పని వడియాల రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూసేసేయండి. బిర్యానీ vadiyalu, తమలపాకు vadiyalu, పర్పుల్ కలర్ క్యాబేజీ vadiyalu, వెజ్ బిర్యానీ vadiyalu, జీరా రైస్ vadiyalu, ఇలా రకరకాల vadiyalu కాక బోలెడన్ని కొత్త రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ను కూడా సాబుదానా పొడిలో వేసేసుకోవాలి. మిగతా టమాటా ముక్కలను కూడా ఈ విధంగానే పేస్ట్ చేసుకొని సాబుదానా పొడిలో వేసుకుందాము. మన ఛానల్లో ఆయుర్వేదానికి సంబంధించి కూడా కొన్ని రెసిపీస్ ఉన్నాయండి. అలాగే ప్రతిదాన్ని వేస్ట్గా పడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలి అని కూడా కొన్ని రెసిపీస్ పెట్టానండి. అన్నీ యూజ్ అయ్యే రెసిపీస్ ఉన్నాయండి. అవన్నీ ఒకసారి చూసి మీకు ఎలా అనిపించిందని ఒక కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా పెట్టట్లేదండి. ప్లీజ్ అండి, ఒక లైక్ ఒక కామెంట్ అయినా పెట్టండి. మీకు నా రెసిపీస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా రెసిపీస్ ఎలా ఉన్నాయి అని నచ్చిందా నచ్చలేదా, ఎందుకు నచ్చలేదు ఎందుకు నచ్చింది అని అయినా ఒక కామెంట్ చేయండి అబ్బా.
చాలా వీడియోస్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నానండి, ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఈసారైనా ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. ఇప్పుడు సాబుదానా పౌడర్ని మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కలిపి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఈ మధ్య రీసెంట్గా పిల్లలు బాగా ఇష్టపడే టెడ్డీ బేర్ జెల్లీలను కూడా చేసి ఒక వీడియో పెట్టానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మిక్సీ జార్లో కొద్దిగా టమాటా పేస్ట్ ఉండిపోయింది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి వేసుకుంటున్నానండి. ఈ సమ్మర్లో పిల్లలకి మీరు బయట కొనకుండా ఇంట్లోనే జెల్లీస్ తయారు చేసి ఇవ్వచ్చండి. ఇంకా ఏంటంటే అది మీరు పిల్లలతోనే చేపియొచ్చండి. అంత ఈజీ అనే రెసిపీ అది. వాళ్ళకు కూడా టైంపాస్ అవుతుంది, ఎంతో హ్యాపీగా చేస్తారండి. ఇంకా ముందు ముందు నేను పిల్లలు ఇష్టపడే రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మరి మీరు అవన్నీ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు సాబుదానాకి 6 కప్పుల నీళ్ళను పోసుకున్నాను. ఈ గిన్నెలో 6 కప్పులు పోస్తే ఒక కప్పు సాబుదానా టమాటా పేస్ట్లో ఒక కప్పు వేసుకున్నానండి నీళ్ళని. మొత్తం 7 కప్పుల నీళ్ళు అయినట్లు. నీళ్లను బాగా మరిగించిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాను సాబుదానాను కలిపి వేసుకుందామండి. సాబుదానా టమాటా పేస్ట్ వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. గిన్నెలోకి మొత్తం పేస్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఒకసారి ఈ వీడియోని కూడా షేర్ చేసేసేయండి. ఇప్పుడు ఈ వడియాల పిండిని బాగా ఉడికేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడికి ఒకసారి పొంగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. టైం అయితే దాదాపు ఒక 20 నిమిషాలైనా పడుతుందండి. మీరు దగ్గరుండి కలుపుతూనే ఉడికించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతుందండి. ఎవరైనా సరే ఈ విధంగా పెట్టుకొని ఉంటే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. చూడండి, ఉడుకుతున్న కొద్దీ ఈ విధంగా చిక్కపడుతుందండి. మీరు ఈ విధంగా ఉడికించుకుంటేనే మీకు vadiyalu అనేది పగిలిపోకుండా, క్రాక్స్ రాకుండా వస్తాయండి. ఈ విధంగా చిక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం పొడిని వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. మీరు కావాలంటే ఎండుమిర్చిని మిక్సీ పట్టి చిల్లీ ఫ్లేక్స్ లాగా వేసుకోవచ్చండి. ఇంకా మిరియాల పొడిని కూడా రవ్వలాగా మిక్సీ పట్టి వేసుకోవచ్చండి. కారం పొడి, ఉప్పు వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. తర్వాత ఒక పావు స్పూను తినే సోడాను కూడా వేసుకోవాలండి, అంటే వంట సోడా. మీ దగ్గర పాపడకారం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నాన్ని కూడా పడేయకుండా వడియాల రెసిపీస్ కూడా పెట్టానండి, మీరు ఒకసారి చూడండి.
తర్వాత ఇందులోకి కొద్దిగా కలోంజీని వేసుకుంటున్నానండి, అదే ఉల్లి విత్తనాలను. మీ దగ్గర కలోంజీ లేకపోతే కనుక జీలకర్రను వేసుకోవచ్చు, తెల్ల నువ్వులను వేసుకోవచ్చు, నల్ల నువ్వులను వేసుకోవచ్చు, ఓమను వేసుకోవచ్చు అండి. కొత్తిమీర, కరివేపాకు ఏదైనా వేసేసుకోవచ్చు. ఇంకా మీరు నేనైతే ఈ సాబుదానా వడియాలకు కలోంజీని వేసుకుంటున్నాను. నేను ఇంకా కొన్ని జ్యూస్ ప్రీమిక్స్ పౌడర్లను కూడా పెట్టానండి. ఇంకా ముందు ముందు చాలా పెట్టే ఉన్నాయి. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏవి మిస్ కాకుండా ఉంటారండి. చూడండి, వడియాల పేస్టు ఇంత చిక్కగా ఉడికిపోవాలి. ఇప్పుడు గరిటె కూడా చూపిస్తాను చూడండి. మనము గరిటెను బయటకి తీసి వేలితో అంటే ఒక గీతలాగా రావాలండి. చూడండి, ఈ విధంగా రావాలి. క్లియర్గా కనిపిస్తుందా మీకు? ఆ గీత అనేది సన్నగా కాకుండా తిక్కుగా రావాలి. అప్పుడు మనది వడియాల పిండి ఉడికిపోయినట్టండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. వడియాల పిండి పూర్తిగా చల్లారిన తర్వాత వడియాలను పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒకసారి ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా రెసిపీస్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. మీ వాళ్ళందరికీ, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ, మీ తెలిసిన వాళ్ళందరికీ ఈ రెసిపీలని షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఫస్ట్ ఒక లైక్ అయితే వేసేసుకోండి అబ్బా. మీకు ఇంకా వేరే రెసిపీస్ ఎలాంటివైనా కావాలి అంటే కూడా కామెంట్ పెట్టండి అబ్బా. ఇలా ఎండిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టి మరొక రోజు ఎండకు పెట్టేసుకుంటే చక్కగా ఎండిపోతాయండి. నేనైతే మార్నింగ్ 11 o'clock పెట్టాను, ఈవినింగ్ కల్లా ఈ విధంగా ఎండిపోయాయండి. చూడండి, ఎక్కడ విరిగిపోకుండా ఎంత సన్నగా వచ్చాయో. వీటన్నిటిని ఇలా ప్లేట్లో పరుచుకొని ఎండకు పెట్టేసుకోవాలండి ఇంకొక రోజు. వడియాలన్నీ ఇలా బాగా ఎండిపోయిన తర్వాత ఒకసారి వేయించుకొని చూద్దామండి vadiyalu ఎలా వచ్చాయి అని. vadiyalu సన్నవి కాబట్టి నూనెలో వేయగానే తీసేసేయాలండి, లేకపోతే vadiyalu తొందరగా మాడిపోతాయండి. చూసారా అండి, vadiyalu మంచి కలర్తో ఎంత బాగున్నాయి కదా. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.